తాను ఇంకా డిప్రెషన్లోనే ఉన్నట్లు నటి ఇలియానా చెప్పారు. బిడ్డ పుట్టాక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నట్టు ఈమె ఒక ఇంటర్వ్యూలో తన పరిస్థితిని వివరించారు. ప్రసవానంతరం కొందరు డిప్రెషన్లోకి వెళ్తారన్నది వాస్తవం. నేను కూడా అలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నాను. గదిలో నుంచి బయటకు వచ్చేదాన్ని కాదు. ఇప్పటికీ డిప్రెషన్లో ఉన్నాను. అయితే నా కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభించింది. వాళ్లు ఏ కష్టం కలగకుండా చూసుకున్నారు. ఇంతకు మించి భాగస్వామి దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పారు. నా ప్రియుడి గురించి మొదటిసారి చెప్పగానే కొందరి మాటలు నన్ను బాధించాయి. అందుకే చాలా రోజులు ఆ విషయాలు రహస్యంగా ఉంచాను. నా కుటుంబం ప్రియుడి గురించి మాట్లాడితే నాకు నచ్చదు. అలాంటి వాళ్లకు దూరంగా ఉంటాను అని ఇలియానా చెప్పారు. ఇక తెలుగులో పోకిరి, రాఖీ, జల్సా, కిక్ వంటి సినిమాలతో ఇలియానా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. గత ఏడాది ఆగస్టు ఒకటిన మగబిడ్డకు జన్మనిచ్చారు. తనకు కోవా ఫెలిక్స్ డోలన్ అని పేరు పెట్టారు.